శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, గురువారం, 6 జూన్ 2024, అమావాస్య సాయంత్రం 6:08 వరకు, రోహిణి నక్షత్రం రాత్రి 8:16 వరకు, వర్జం మధ్యాహ్నం 12:36 నుండి 2:08 వరకు, రాత్రి 1:44 నుండి 3:18 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:03 నుండి 10:55 వరకు, మధ్యాహ్నం 3:18 నుండి 4:10 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ ఆంజనేయ స్వామి వారి దండకం చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. swathiherbals శ్రీశైలం వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది. మేషరాశి. ఇంటా బయట చికాకులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సహాయంతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీ సలహాలు సూచనల ద్వారా కొంతమందికి ప్రయోజనాలు అందుతాయి. వృషభ రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మిథున రాశి. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. నూతన పెట్టుబడులకు తగిన సమయం. సంతాన సమస్యల నుండి బయటపడతారు. కర్కాటక రాశి. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన సమయం. కాంట్రాక్టులు దక్కుతాయి. సింహరాశి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఉద్యోగాలలో ఏర్పడిన చిక్కులు కొంతవరకు తీరుతాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు.
కన్యారాశి. రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. పనులలో ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరును. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. తులారాశి. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన ప్రణాళికలను వేయగలుగుతారు. మీ సలహాలు సూచనల ద్వారా కొంతమందికి ప్రయోజనాలు అందుతాయి. వృశ్చిక రాశి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. ముఖ్య వ్యవహారాలలో అవాంతరాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుతుంది. సేవక బృందంతో సతమతమవుతారు. ధనస్సు రాశి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాలలోని మీ వారు మీకు ఎంతో సహకరించినా కొన్ని పనులు మాత్రం పూర్తి కావు. మకర రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ చాలా అవసరం. శ్రమ అధికంగా ఉంటుంది. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ధనలాభ సూచన. కుంభరాశి. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ముఖ్య వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. నూతన వస్తు సేకరణ చేస్తారు. మీనరాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. పనులు సాఫీగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో అనుకూల వాతావరణం. వాతావరణంలో మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి.